నమస్తే, welcome to hot seat. Mahabubnagar parliament segment అన్ని రాజకీయ పార్టీలకు హాట్ సీట్ గా మారింది. అన్ని పార్టీలు గెలుపు కోసం ప్రయత్నిస్తున్నాయి. మూడు పార్టీల అభ్యర్థులు ఎవరికి వారే గెలుపుపై ధీమాతో ఉన్నారు. ఇక్కడ గెలిచిన వారు జాతీయ పార్లమెంట్ బరిలో గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు.
పాలమూరులో బీఆర్ఎస్ డబుల్ హ్యాట్రిక్ కొడుతుందా? కాంగ్రెస్ పార్టీ పునర్వైభవం చాటుకుంటుందా? మూడోసారైనా DK Arunaను Loksabhaకు పంపుతారా? అభ్యర్థుల మధ్య లోకల్ నాన్ లోకల్ వార్ మొదలైందా? తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలను అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. అధికార కాంగ్రెస్తో పాటు ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీలు లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని వ్యూహాలు రచిస్తున్నాయి. మెజార్టీ సీట్లు సాధించాలని అధికార పార్టీ భావిస్తుంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి ప్రతీకారం తీర్చుకోవాలని బీఆర్ఎస్ ఎత్తులేస్తోంది. మరోవైపు గత ఎన్నికల కంటే ఎక్కువ సీట్లు గెలుపొందాలని కమలం పార్టీ కసరత్తు చేస్తోంది. మహబూబ్నగర్ పార్లమెంట్లో మూడు పార్టీలు బలమైన అభ్యర్థులను బరిలోకి దించడంతో అందరి కళ్లు దానిపైనే పడ్డాయి. బీఆర్ఎస్ తరపున సిట్టింగ్ ఎంపీ మన్నే శ్రీనివాస్, కాంగ్రెస్ తరపున చల్ల వంశీచంద్రెడ్డి, బీజేపీ తరపున మాజీ మంత్రి డీకే అరుణ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో షాద్ నగర్, మక్తల్, కొడంగల్, మహబూబ్నగర్, నారాయణపేట, జడ్చర్ల, దేవరకద్ర నియోజకవర్గాలున్నాయి. ఈ పార్లమెంట్లో 16,80,000 మంది ఓటర్లున్నారు. ఇక్కడి నుంచి గెలుపొంది పార్లమెంట్లో అడుగుపెట్టిన వారంతా జాతీయ రాజకీయాల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానం 1952లో ఏర్పాటైంది. సాధారణ ఎన్నికలతో ఉప ఎన్నికలను కలిపి ఇప్పటివరకు 17 సార్లు ఎన్నికలు జరిగాయి. ఈ నియోజకవర్గం నుంచి తొలి నుంచి కాంగ్రెస్ పార్టీ కంచుకోట బీఆర్ఎస్ ఆవిర్భావంతో సీన్ మారిపోయింది. 1952లో కాంగ్రెస్ నుంచి కె జనార్దన్ రెడ్డి, 1957లో జె రామేశ్వరరావు, 1962లో జేబీ ముత్యాలరావు హస్తం పార్టీ నుంచి పార్లమెంటుకి ఎన్నికయ్యారు. 1967లో కాంగ్రెస్, 1971లో తెలంగాణ ప్రజాసమితి, 1977లో కాంగ్రెస్ తరపున జె రామేశ్వరరావు గెలుపొందారు. హ్యాట్రిక్ విజయాలతో ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. 1980 ఎన్నికల్లో ఇందిరా కాంగ్రెస్ నుంచి మల్లికార్జున్ గౌడ్, 1984లో జనతా పార్టీ తరపున జైపాల్ రెడ్డి గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టారు. 1989, 1991, 1996 ఎన్నికల్లో హస్తం పార్టీ నుంచి మల్లికార్జున్ గౌడ్ హ్యాట్రిక్ విజయాలు సాధించారు. 1998 ఎన్నికల్లో జనతాదళ్ తరపున జైపాల్ రెడ్డి రెండోసారి గెలుపొందారు. 1999లో బీజేపీ తరపున ఏపీ జితేందర్ రెడ్డి, 2004లో కాంగ్రెస్ నుంచి విఠలరావు, 2004లో బీఆర్ఎస్ తరపున కేసీఆర్, 2014లో ఏపీ జితేందర్ రెడ్డి, 2019లో మన్నె శ్రీనివాసరెడ్డి గెలుపొందారు. రాజేశ్వరరావు, మల్లికార్జున్ గౌడ్ 4 సార్లు చొప్పున గెలిస్తే జితేందర్ రెడ్డి, జైపాల్ రెడ్డి 2 పర్యాయాల చొప్పున గెలిచారు. గత 3 ఎన్నికల్లోనూ ఇక్కడి నుంచి బీఆర్ఎస్ అభ్యర్థులే ఆధిపత్యం ప్రదర్శిస్తున్నారు. ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో గతంలో పోటీ చేసిన నేతలే మరోసారి తలపడుతున్నారు.
ఇక్కడ బీసీల జనాభా అధికంగా ఉన్నప్పటికీ ప్రధాన పార్టీలన్నీ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారికే టికెట్లిచ్చారు. పాలమూరు సెంటిమెంట్పై అన్ని రాజకీయ పార్టీలు కూడా దృష్టి పెట్టాయి. ఇక్కడ నుంచి ఎంపీగా గెలిచిన కేసీఆర్ తెలంగాణకు తొలి ముఖ్యమంత్రి అయ్యారు. మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి బీఆర్ఎస్ లోక్సభ పక్షనేతగా వ్యవహరించారు. గతంలో ఎంపీలుగా గెలిచిన జైపాల్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్లు కేంద్ర మంత్రులుగా పనిచేశారు. వీరంతా జాతీయ రాజకీయాల్లో కీ రోల్ పోషించడంతో ఇక్కడ గెలిస్తే జాతీయ స్థాయి ఫోకస్ అవ్వొచ్చని భావిస్తున్నారు. అందుకే ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా భావించి విజయం కోసం పావులు కదుపుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో 7 నియోజకవర్గాల్లోనూ గెలిచి మంచి జోష్ మీదున్న కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల్లోనూ జయకేతనం ఎగురవేయాలని భావిస్తోంది. గత ఎన్నికల్లో ఓటమికి ప్రతీకారం తీర్చుకోవాలని చల్ల వంశీచంద్రెడ్డి పట్టుదలతో ఉన్నారు. గత ఎన్నికల్లో రెండో స్థానంలో నిలిచిన డీకే అరుణ ఈసారి గెలిచి సత్తా చాటాలని భావిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో చతికిలబడినా ఓటర్ల పరంగా రెండో స్థానంలో నిలవడంతో వరుసగా నాలుగోసారి గెలవాలని బీఆర్ఎస్ భావిస్తోంది. మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ కాంగ్రెస్ అభ్యర్థులే గెలుపొందారు. వీరందరికీ కలిపి 1,00,439 మెజార్టీ వచ్చింది. అందుకే సునాయాసంగా గెలుపొందుతామన్న ధీమాతో కాంగ్రెస్ ఉంది. మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్కు 6,11,514, బీఆర్ఎస్కు 5,11,017, బీజేపీకి 1,12,000 ఓట్లొచ్చాయి. ఎమ్మెల్యేలంతా కలిసికట్టుగా పనిచేస్తే గెలుపు సునాయాసం అవుతుందన్న ధీమాలో కాంగ్రెస్ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ కూడా మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలోనే ఉండడంతో ఈ ఎన్నికలను కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటికే అరడజను సార్లు పర్యటించిన రేవంత్ రెడ్డి, వంశీచంద్ రెడ్డి గెలుపును సీరియస్ గా తీసుకున్నారు. 7 దశాబ్దాల తర్వాత పాలమూరుకు సీఎం పదవి రావడం, గతంలో ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారి సొంత జిల్లాల్లో మెజార్టీ స్థానాలు అధికార పార్టీ గెలుచుకోవడం కాంగ్రెస్కు కలిసొచ్చే అంశం. పాలమూరు బిడ్డ సీఎం అయితే బీజేపీ, బీఆర్ఎస్ కుట్రలతో దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నాయంటూ రేవంత్ రెడ్డి సెంటిమెంట్ రగిలిస్తున్నారు. గత గెలుపునకు ఇప్పుడు పూర్తి అనుకూల పరిస్థితులు ఉన్నాయని, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడన్నట్టుగా వంశీచంద్ శ్రమిస్తున్నారు. నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకం శంకుస్థాపన, సంగంబండ అడ్డంకుల తొలగింపు, రాష్ట్రంలో పార్టీ అధికారంలో ఉండడం, మైనార్టీ ఓటు బ్యాంకు, కాంగ్రెస్ సంప్రదాయ ఓటు బ్యాంకు ఉండడం అనుకూలించే ఛాన్స్ ఉంది. వంశీచంద్రెడ్డి వ్యవహార శైలి, అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్న ఊపు ఇప్పుడు లేకపోవడం, ఖర్చుకు వెనకాడడం మైనస్గా మారింది. బీజేపీ తరపున బరిలోకి దిగిన డీకే అరుణ ఎంపీగా గెలిచి కేంద్ర కేబినెట్లో చోటు దక్కించుకోవాలన్న కృత నిశ్చయంతో ఉన్నారు. పార్టీ తన అభ్యర్థిత్వాన్ని ప్రకటించక ముందు నుంచి నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు. నియోజకవర్గంలో కాలికి బలపం కట్టుకున్నట్లుగా సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. తాను పాలమూరు ఆడబిడ్డనని, మంత్రిగా ఎమ్మెల్యేగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని ఓటర్లకు చెప్తున్నారు. కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, పాలమూరు, రంగారెడ్డి వంటి సాగునీటి ప్రాజెక్టులు తన కృషితో వచ్చాయని ప్రజలకు వివరిస్తున్నారు. ఇప్పటికే రెండుసార్లు ఓటమి పాలైన డీకే అరుణ ఈసారి గెలిచి తీరాలని భావిస్తున్నారు. గత ఎన్నికల్లో 3,33,573 ఓట్లు సాధించి బీఆర్ఎస్ అభ్యర్థికి గట్టి పోటీ ఇచ్చారు. జిల్లాపై పట్టు, పాత పరిచయాలు, అర్బన్ ఓటింగ్, రామ మందిర నిర్మాణం, మోడీ పథకాలు పనిచేస్తాయని భావిస్తున్నారు. బీఆర్ఎస్ క్రాస్ ఓటింగ్ మక్తల్, నారాయణపేట నియోజకవర్గాల్లో తన బంధువర్గం ఇంటర్నల్ సహకారం కలిసొస్తుందని లెక్కలేసుకుంటున్నారు. జితేందర్ రెడ్డి బీజేపీని వీడడం, 7 నియోజకవర్గాల్లో బలమైన లీడర్లు, కేడర్ లేకపోవడం మైనస్గా ఉంది. పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదా, నారాయణపేట సైనిక్ స్కూల్ తరలిపోవడం ప్రతికూలంగా మారే అవకాశాలున్నాయి. సిట్టింగ్ ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డికే బీఆర్ఎస్ మరోసారి టికెట్ ఇచ్చింది. 2009 నుంచి గెలుస్తున్న బీఆర్ఎస్ ఈసారి కూడా గెలుస్తామన్న ధీమాలో ఉంది. అయితే 7కు 7 స్థానాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు ఓడిపోవడం, అభ్యర్థిని మార్చాలని భావించినా ఎవ్వరూ ముందుకు రాకపోవడం బీఆర్ఎస్ కు మైనస్గా మారింది. 5 ఏళ్ల పాటు ఎంపీగా పనిచేసిన మన్నే శ్రీనివాసరెడ్డి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న పనులు ఒకటీ చేయలేదు. నియోజకవర్గాల్లో క్యాడర్, లీడరున్నా పోటీలో ఉండకుండా మమ అనిపిస్తున్నారని పొలిటికల్ సర్కిల్స్ లో టాక్ నడుస్తోంది. నియోజకవర్గాల్లో పట్టున్న లీడర్లు, క్యాడర్ ఉండడం గత ప్రభుత్వంలో అమలైన సంక్షేమ పథకాల ఇంపాక్ట్ ఉంటుందని బీఆర్ఎస్ భావిస్తోంది. ఏ ఎన్నికొచ్చినా ప్రాజెక్టులే ప్రధాన ఎజెండాగా మారడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఎన్నికల్లో కూడా పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, జాతీయ హోదాపై బీజేపీ కాంగ్రెస్ మధ్య వాగ్యుద్ధం కొనసాగుతోంది. 2014 పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పాలమూరులో పర్యటించిన ప్రధాని మోడీ పాలమూరుకు జాతీయ హోదా కల్పిస్తామని హామీ ఇచ్చారు. దీన్నే సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. అటు బీఆర్ఎస్ అభ్యర్థి కూడా ఇదే అంశాన్ని లేవనెత్తుతున్నారు. 60% నిధులిస్తామని కేంద్రం చెప్పినా కాంగ్రెస్ అనవసర రాద్ధాంతం చేస్తోందని అరుణ మండిపడుతున్నారు. 1.30 లక్షల ఎకరాలకు సాగునీరు అందించేందుకు 4,000 కోట్లతో మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టారు. దీన్నే కాంగ్రెస్ ప్రచారాస్త్రంగా మలుచుకుంది. బీఆర్ఎస్ సర్కారు వచ్చిన తర్వాతే ఉమ్మడి పాలమూరు జిల్లాలో సాగునీరు అందిస్తున్నామని, ఎత్తిపోతల పథకాలను ప్రారంభించి లక్షలాది ఎకరాలకు నీరిచ్చామని ఆ పార్టీ అభ్యర్థి శ్రీనివాసరెడ్డి చెబుతున్నారు. మూడు పార్టీల అభ్యర్థులు లోకల్, నాన్ లోకల్ పంచాయతీని తెరపైకి తెస్తున్నారు. అరుణ, వంశీచంద్, గద్వాల, కల్వకుర్తి నుంచి ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించారు. ఇవి నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో ఉన్నాయి. దీంతో కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు తమ ప్రాంతం వారు కాదని, తాను మాత్రమే లోకలని బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. ఈ పార్లమెంటు పరిధిలోనే తాను పుట్టిన ఊరు ఉందని అరుణ గుర్తు చేస్తున్నారు. గుజరాత్లో పుట్టిన మోడీ వారణాసిలో ఎలా పోటీ చేస్తున్నారని వంశీచంద్ ప్రశ్నిస్తున్నారు. 3 సార్లు వరుసగా గెలిచి బీఆర్ఎస్ ఇక్కడ హ్యాట్రిక్ కొట్టింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం అన్ని సెగ్మెంట్స్ లోనూ కాంగ్రెస్ విజయకేతనం ఎగురవేసింది. పార్లమెంటు పరిధిలో బీఆర్ఎస్ కంటే 1,00,000 ఓట్లకు పైగా కాంగ్రెస్కే వచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డి సొంత గడ్డ కావడంతో ఆ పార్టీకి మరింత ప్రతిష్టాత్మకంగా మారింది. గత ఎన్నికల్లో రెండో స్థానంలో నిలిచిన బీజేపీ ఇప్పుడు పాలమూరుపై కాషాయ జెండా ఎగరేయాలని పావులు కదుపుతోంది. పాలమూరు బరిలో ఎవరు విజేతగా నిలుస్తారో వేచి చూడాలి.